హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే కారపూస ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఇదైతే టేస్ట్ పరంగా చాలా బాగా వచ్చింది. ఇంకొచ్చేసి కుర్రోడు తిని చాలా బాగుందని చెప్పాడు. నేనైతే ఇది ఎప్పుడు మా అమ్మగారే చేస్తారు, నేనైతే ఈసారి ట్రై చేశానండి. దానికోసం అయితే రెండు కప్పుల వరకు శనగపిండిని అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత అందులోనే రెండు స్పూన్ల వరకు బియ్యం బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. ఇంకొచ్చేసి తర్వాత కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు సాల్టు. మా అమ్మగారు అయితే ఇందులో కారం వేయరండి, నేనైతే కారం వేసి చేస్తున్నాను. తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. సాల్ట్ కారం అనేది మన టేస్ట్కి అనుగుణంగా మనం వేసుకోవడమే. ఇంక ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఒక స్పూన్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేస్తే కొద్దిగా గుల్లలాగా వస్తుంది, బాగుంటుంది కూడా. ఇంకొచ్చి ఇవన్నీ బాగా కలిసేటట్టు కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇది మనం జంతికల గొట్టంలో వేసుకుంటాము, అందువలన కంటి కొద్దిగా తిక్కుగానే అయితే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటే బాగుంటుందండి. ఇంకొచ్చేసి ఇలా కలుపుకున్నానండి. చూడండి, కొద్దిగా మెత్తగా అయ్యేటట్టు అయితే కలుపుకోవాలి. దీనికోసం ఇగో ఇలాగ మనకి జంతికల గొట్టంలో ఈ కన్నాలు ఉన్నదైతే తీసుకోవాలి. ఇంకా అలా ఫిల్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇలాగ జంతికలాగా వేసుకోవడమేనండి. స్టార్టింగ్ కొద్దిగా స్టార్టింగ్ జంతిక కొద్దిగా తేడాగా వచ్చింది, కానీ నెక్స్ట్ నుంచి అయితే చాలా బాగా వచ్చినాయండి. అసలు ఎక్కువసేపు మనం ఉంచాల్సిన పని కూడా ఉండదు, వేసిన వెంటనే తీసేసుకోవచ్చు. వెంటనే వేగిపోతాయి చిన్న కన్నాలు ఉన్న జంతిక వలన. ఇది చూడండి చాలా బాగా వచ్చింది పెద్దగాన. మనం వెడల్పాటి పెనం పెట్టుకుంటే ఇంకా పెనం నిండా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ఎవరైనా నా తప్పకుండా ట్రై చేయండి చేయాలనుకుంటే. పిల్లలకైతే స్నాక్స్ లాగా పెట్టడానికి బాగుంటుంది. అండ్ వచ్చి ఈ ఈ గుండతోనే మనము కజ్జిపుండ్లు కూడా చేసుకోవచ్చు. ఈసారి అయితే నేను అలా కజ్జిపుండ్లు చేసి అయితే చూపిస్తాను. ఇలాగ ఒక్కొక్కటిగా అయితే అన్నీ వేసేసానండి. నాకైతే ఆ కొద్ది పిండికి ఒక ఫోర్ జంతికలు లాగా అయితే వచ్చినాయి. పెద్ద పెద్దవే వేసుకున్నాము. కారపూస అయితే చాలా బాగా వచ్చిందండి. ఈసారి అయితే ఎక్కువ మొత్తంలో చేయాలనుకున్నాను.
ఇది ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా చేసి ఇలా ట్రై చేశానండి. కానీ ఇలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చింది. మీరైతే తప్పకుండా ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకొచ్చి ఇగోండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకొచ్చేసి ఇగోండి, ఒక్కొక్కటిగా వేసుకున్నాను. వేసేటప్పుడు కూడా కష్టం అనిపించలేదు, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Thank you for watching. Please give me one like.